ముఖ్యంగా కొన్ని విషయాలు మాత్రమే మీ ముందు ఉంచి నిర్ణయం తీసుకోవాల్సింది మీరు. రాష్ట్ర భవిష్యత్తుకి ఈరోజు మహిళలే ప్రధాన శక్తులని కూడా మీకు అందరికి కూడా విన్నవించుకుంటూ, ఏ కుటుంబం అయినా బాగుపడాలంటే ఆ ఇంట్లో ఉండే మహిళ మీద ఆధారపడి ఉంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. పిల్లల్ని చదివించాలన్నా, పిల్లల పెంపకం మంచి పిల్లలుగా తీర్చిదిద్దాలన్నా, భర్తని జాగ్రత్తగా చూసుకోవాలన్నా ఇవన్నీ కూడా మహిళలు చేస్తారు. కేవలం మగవాళ్ళు సంపాదన ఏదో ఒక కార్యక్రమమే ఉంటుంది వాళ్ళకి. వీళ్ళకి అన్ని బాధ్యతలు ఉంటాయి. కుటుంబంలో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని సరిగ్గా పెంచాలి, పిల్లలు దారి తప్పకుండా చూడాలి, వాళ్ళని చదువుతున్నారా లేదా చూడాలి, వాళ్ళ బట్టలు అన్నీ చూడాలి, భర్తకు కూడా అన్నీ చూడాలి. ఇన్ని కార్యక్రమాలు చేసేది మహిళ. మీకు ఉదాహరణకి నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే మా తల్లి చిన్నప్పుడు మమ్మల్ని ఎంతో శ్రద్ధగా కష్టపడి చదివించి మంచి మాటలు చెప్పి పెంచింది. ఇప్పుడు కూడా గుర్తుంటాయి వాళ్ళు చెప్పిన మాటలు. మనం చేతనైతే మేలు చేయాలి, ఎవరికి అపకారం చేయకూడదు అనేది చిన్నప్పటి నుంచి మాకు మా తల్లి నేర్పించింది. అదేవిధంగా ఈరోజు మా భార్య సహకారం లేకుంటే మేము ఇట్లా ప్రజల్లో తిరగలేము. ఇంట్లో ఎందుకంటే అవన్నీ కూడా పిల్లల్ని పెంచడం కానీ, ఇల్లు కానీ, ఈరోజు నిజం చెప్పాలంటే నా బట్టలు కూడా ఆమె తీసిస్తుంది, నా చెప్పులు కానీ అన్నీ ఆమె తీసిస్తుంది. అంటే స్త్రీ యొక్క బాధ్యతల గురించి మీకు చెప్తున్నాను. స్త్రీ శక్తి. కానీ మన భారతదేశంలో గతంలో స్త్రీలని గుర్తించలేదు, చాలా వరకు బానిసలుగా ఇళ్ళకి మార్చారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మహిళలు ఎన్నో రంగాల్లో ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు సిటీస్లో చూస్తే IT పరిశ్రమల గురించి తెలిసి ఉంటుంది మీకు. వాటిల్లో సగానికి పైగా మన యువతులై పనిచేస్తూ ఉన్నారు. ఇట్లా అన్ని రంగాల్లో ముందుకు వచ్చినారు. ఈరోజు కలెక్టర్లుగా, ఎస్పీలుగా, డాక్టర్లుగా, నర్సులుగా రకరకాల ఉద్యోగాలు మహిళలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అవన్నీ కూడా గుర్తించి పేద మహిళలు ముఖ్యంగా ఆర్థికంగా వాళ్ళు పైకి రావాలి అనే ఒకే ఒక ధ్యేయంతో మన ముఖ్యమంత్రి గారు, గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసుంటారు మీరు, మాటలు చెప్తారు కానీ వాటిలో సగం కూడా నెరవేర్చరు. 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఒకసారి ఆలోచించండి, ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు, ఆయన ఎలక్షన్ల ముందు చాలా చెప్తాడు కానీ వాటిని నెరవేర్చడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు ఏమి చెప్పాడో తూచా తప్పకుండా ఈ 4.5 సంవత్సరాలు అది కూడా మహిళల ఖాతాల్లోనే, మహిళల ఖాతాల్లో వేస్తే ఆ డబ్బు ఉపయోగపడుతుంది. మగవాళ్ళ ఖాతాలు వేస్తే అది జోబీలో నుంచి సాయంత్రం ఇంటికి పోయే లోపల అయిపోద్ది. కాబట్టి అది గుర్తించి ప్రతి కార్యక్రమం కూడా మహిళల ద్వారానే జరగాలని చెప్పి నిర్ణయం తీసుకొని మీ అందరికీ మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచించండి, పొరపాటును కానీ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి వస్తే ఆయన పరిపాలించిన ప్రతి సంవత్సరము వర్షాలు కురిసేవి కాదు, సరిగ్గా పంటలు పండేవి కాదు. అదే రాజశేఖర్ రెడ్డి గారు ఉండగా కానీ జగన్మోహన్ రెడ్డి టైంలో కానీ ఒక్క సంవత్సరం కూడా పంటలు ఎండిపోలేదు. పంటలు రెండు పంటలు కూడా పండించుకున్న దాఖలాలు ఉన్నాయి. ఈరోజు మేము ఎప్పుడన్నా కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారిని ఆయన మాకు ఒకటే మాట చెప్తుంటాడు, నాకు సోదరీమణులు నా వెంట ఉన్నారు, వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత నాది, తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. వాళ్ళు బయటపడి చెప్పరు కానీ మనల్ని తప్పకుండా ఆశీర్వదించేది మహిళలు, కాబట్టి మనకి విజయం తథ్యం అని ఆయన అనేక సార్లు చెప్పడం జరిగింది.